చర్ల మండల పరిధిలోని గోంపల్లి గ్రామంలో ఇటీవల కాలంలో ఉపాధి పని పట్ల అవకతవకలను జరిపిన తప్పుడు అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలి అని మంగళవారం మండల కేంద్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద గోంపల్లి గ్రామస్తులు ప్రజాపంథా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ చర్ల మండల కార్యదర్శి కొండ కౌశిక్ మాట్లాడుతూ అవకతవకలు జరిపిన తప్పుడు అధికారులను మూడు నెలలు కావస్తున్నా సస్పెండ్ ఎందుకు చేయలేదు అని, తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించాలి అని, తప్పు చేసిన అధికారుల పట్ల కలెక్టర్ నిర్లక్ష్యం సరికాదని, తప్పు చేసిన అధికారులను ఇప్పటివరకు ఎందుకు సస్పెండ్ చేయలేదు అని ఆయన ప్రశ్నించారు. సర్వేలు తూతూ మంత్రపు చర్యలేనా అని అన్నారు. ఉపాధి పనిలో అవకతవకలు జరిపిన తప్పుడు అధికారులను సస్పెండ్ చేయాలి అని, లేకపోతే పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు.
గత మూడు నాలుగు నెలల క్రితం మండలంలో ఉన్నటువంటి గొంపల్లి గ్రామస్తులు ఉపాధి పని చేశామని చెప్పి, ఆ ఉపాధి పని విషయంలో అవకతవకలు జరిగాయని చెప్పి స్థానిక సంబంధిత అధికారుల కార్యాలయాల చుట్టూ మొత్తం చెప్పులు అరిగేలా తిరిగినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ఉపాధి పని చేసినటువంటి ఆ సంబంధిత అధికారులు ఏదైతే ఆ ఉపాధి పనిలో అవకతవకలు జరిపారని చెప్పి వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ, ఏపీఓ గారి ఆఫీస్ చుట్టూ తిరగడం జరిగింది. ఆ అధికారులు స్పందించి ఎవరైతే మన ఎవరైతే ఏదైతే అవకతవకలు జరిపినటువంటి తప్పుడు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఖచ్చితంగా గ్రామాలలోకి వెళ్ళి ఆ సర్వే నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. అందుకు మేము సంతోషిస్తూ ఉన్నాం. కానీ ఆ వాళ్ళ సర్వేలు మొత్తం సర్వేలకే పరిమితమయ్యారు తప్ప ఇంతవరకు ఈ గ్రామస్తులకు కానీ ఏదైతే ఉపాధి పని చేసినటువంటి ఆ ప్రజలకు కానీ న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇది ఇలా ఉండగా కాలక్రమేణా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. ఆ కలెక్టర్ గారు కూడా ఆ కలెక్టర్ గారు కూడా వచ్చి మండలంలో ఉన్నటువంటి ఆ ప్రజలను మొత్తం కూడా ఒకసారి ఆఫీస్కి పిలిపించి ఖచ్చితంగా సర్వే జరపాలి, ఈ సర్వే ఎవరైతే అవకతవకలు జరిపారో అవకతవకలు జరిగిన వారికి సంబంధిత అధికారులను ఖచ్చితంగా సస్పెండ్ చేస్తామని చెప్పి ప్రజలకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఈ సర్వేలు దేనికి చేశారని చెప్పి మా సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీగా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, మీకు రెండు చేతులెత్తి దండం పెట్టి అడుగుతా ఉన్నాం. ఈరోజు మండలంలో ఉన్నటువంటి అధికారులైనా కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి మీరైనా సర్వేలు దేనికి జరిపారు? ప్రజలకి ఏదైతే నష్టపోయినటువంటి బాధ్యత ప్రజలకి న్యాయం జరగాలని చెప్పి సర్వేలు చేశారా, లేక వాళ్ళని కప్పి పుచ్చేందుకు మీరు సర్వేలు చేశారా అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే సమ ఏదైతే ప్రజలు మొత్తం ఏదైతే మొత్తం నష్టపోయినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తక్షణమే న్యాయం జరిగేలా ఎవరైతే సదరు ఎవరైతే అధికారులు ఎవరైతే తప్పుడు దోవలో పోయి ఆ ఉపాధి పనులు అవకతవకలు జరిపి ఆ డబ్బులు మొత్తం కాజేసినటువంటి తప్పుడు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. ఈ లేకపోతే ఇదే బాధ్యతలు మొత్తం ఐక్యం చేసి కలెక్టర్ ముట్టడి చేస్తామని కూడా రానున్న రోజులలో ఆ దశల వారి పోరాటాలు నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.